ఒక పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో ఒక మండల అధికారి, పోలీస్ అధికారి, సబ్ ఇన్స్పెక్టర్ గారు వెలుగులు నింపారు. స్టోరీ విందామా? అయితే ఒక పేద కుటుంబంలో ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ తండ్రితో పాటు పనులు కూలీ పనికి వెళ్ళడానికి పెద్దవాడైనటువంటి కొడుకు ఆ తండ్రి సంతోషం కోసం ఆ తండ్రితో పాటు కూలి పనికి వెళ్ళేవాడు. అయితే చిన్నవాడైనా సరే చదువుకోవాలని ఆ తండ్రి కోరిక, తప్పంటారా? అయితే అతన్ని మంచి చదువులు చదివిస్తూ పదో తరగతి కంప్లీట్ చేసుకొని ఇంటర్మీడియట్లో కాలేజీలోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత పదో తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంటాడు. తల్లిదండ్రులకు ఒక కోరిక అయితే ఉంటుంది, నా కొడుకు మంచి స్థాయికి వెళ్తున్నాడు అని. అయితే అక్కడ ఏమైతే అంటే ఇంటర్మీడియట్లో కాలేజీలో జాయిన్ అయిన మొదటి రోజే అతని ఫ్రెండ్ ఒకతను గంజాయి తా గంజాయి తాగడం ద్వారా మొదటిసారిగా బాగుంటుంది అని చెప్పేసి చూపించడం వల్ల అతను మొదటిసారి తాగుతాడు. తండ్రి యొక్క చెమటను, తల్లి యొక్క కష్టాన్ని, అన్న యొక్క త్యాగాన్ని మర్చిపోయిన ఇంటి చిన్న అబ్బాయి ఇంటర్మీడియట్లో తోపుగా తయారయ్యి వ్యసనానికి బానిసవుతాడు. మరి అలా బానిసైన వాడు చిన్న చిన్నగా అరుపులు అరుస్తూ, పైసలు లేక డబ్బులు ఇవ్వకపోతే అరవడము, ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తూ చివరికి ఇంటి వాళ్ళందరినీ కొట్టే స్థాయికి ఎదుగుతాడు. ఎదగడం అంటే ఇల్లు నాశనం అవుతుంది అక్కడ అని అర్థం. అయితే అక్కడ ఉన్నటువంటి మండలంలో పనిచేస్తున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారికి వాళ్ళ తండ్రి గారు బాధపడుతూ రోడ్డు పైన దీనంగా వెళ్తూ ఉంటే అతను జీపులో వెళ్తున్నటువంటి ఎస్ఐ గారు పిలిచి, ఏమైంది నీకు ఇంత బాధగా ఎందుకున్నావు అని అడిగితే జరిగిన విషయాన్ని అంతా చెప్పడం వల్ల ఆ ఎస్ఐ గారు ఆ అబ్బాయి చదువుతున్నటువంటి కాలేజీకి వెళ్ళి అక్కడ సోదాలు చేసి ఎవరైతే అడిక్టెడ్ అయి ఉన్నారో ఒక ఫైవ్ మెంబర్స్ని టెన్ మెంబర్స్ని మొత్తం కట్టకట్టుకొని పోలీస్ స్టేషన్కి వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో వాళ్ళ యొక్క వాళ్ళతో మాట్లాడి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళకు ఒక మోటివేషన్ ఇచ్చి వాళ్ళను ఒక గదిలో సపరేట్గా ఉంచి వాళ్ళకు లైఫ్ గురించి తెలిసేలా చేసి మళ్ళీ వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇలా అందరి జీవితంలో జరగకపోవచ్చు, జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్ స్పైల్ అయిన టైంలో దేవుడిలాగా ఇలాంటి వాళ్ళు రాకపోవచ్చు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా కాపాడులు మీ పక్కన ఉండకపోవచ్చు. అలాగే ఒక మండలంలో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టరు ఏ విధంగా పనిచేసిండు, అట్లా ప్రతి చిన్న స్థాయి వాళ్ళు కూడా ఇలాంటి కుటుంబం కానీ సమాజానికి ఏదో పనికొచ్చేలా చేయాలని చెప్పేసి చెప్పడమే ఈ యొక్క కథ సారాంశం. Thank you for watching. This is Soldier Rakesh channel. Please watch it.